Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో జూలై 12వ తారీఖు నుంచి ఆగస్ట్ 26వ తారీఖు మధ్యలో గురు కుజ గ్రహాల కలయిక జరుగుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు చేయడం ద్వారా మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలోకి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే వృషభ రాశి వారికి జూలై నెలలో గురుడు మరియు కుజగ్రహం యొక్క కలయిక వల్ల ఈ రాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారి ఈ సమయంలో కొత్తగా భూములను కొనుక్కుంటారు. అంతేకాకుండా వారికి తమ పూర్వీకుల నుంచి రావాల్సిన స్థిరాస్తులను కూడా ఈ సమయంలో పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యవసాయదారులకు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఫినాన్షియల్ రంగంలోనూ అలాగే బ్యాంక్స్లోనూ పనిచేస్తున్నారో వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల మీరు ఆర్థిక అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి గురుడు మరియు కుజుడు కలయిక వల్ల ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మీ ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు కూడా ఈ సమయం ఎంత అనుకూలంగా ఉంటుంది. అందువల్ల మీరు చేసే వ్యాపారంలో మీరు అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుతారు. అలాగే ఈ రాశి గల కళాకారులు, రాజకీయ నాయకులకు కూడా గురుడు మరియు కుజుడు కలయిక వల్ల జూలై నెలలో శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు గురు సూత్రాన్ని చదువుకోవాలి. అలాగే ప్రతి శనివారం నవగ్రహాల్లోని కుజుడిని పూజించాలి. అంతేకాకుండా గోశాలకు వెళ్ళి అక్కడ ఉండే ఆవులకు గడ్డిని తినిపించడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారమై మీరు మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.